మల్లిక బర్త్డే అని చెప్పేసి బుజ్జి అయితే పక్కన ఉన్న తన ఫ్రెండ్స్ని తీసుకుని వచ్చి తనైతే మొత్తం పార్టీని అరేంజ్ చేస్తూ ఉంటాడు. రాత్రి 12 గంటలకి మా చెల్లెలికి మొదటిసారిగా నేనే విషెస్ చెప్పాలి, అందుకే ఈ ఏర్పాట్లన్నీ అని చెప్పి వాళ్ళ ఫ్రెండ్స్తో అంటూ ఉంటాడు. అలా వాళ్ళైతే ఏర్పాట్లన్నింటినీ కూడా చేస్తూ ఉంటారు. ఇంతలో బుజ్జి అయితే ఆ ఏర్పాట్లు అయ్యాక ఇంటికి వెళ్తాడు. 12 అయిన వెంటనే నా చెల్లెని తీసుకుని ఇక్కడికి వస్తానని చెప్పి అనుకుంటాడు. ఇంతలో గౌతమ్ అయితే కేక్ని పట్టుకొని ఇంట్లోకి వస్తూ ఉంటాడు. అది చూసి బుజ్జి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటి గౌతమ్ అంకుల్ ఎక్కడికి వెళ్తున్నాడని చెప్పి తన వెనకే అలా వెళ్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న గౌతమ్ అయితే మొత్తం అరేంజ్మెంట్స్ చేస్తూ ఉంటాడు. అది చూసి బుజ్జి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటి నాకన్నా ముందు ఈ గౌతమ్ అంకులే చెప్పాలనుకున్నారా? ఇది ఎలా సాధ్యమవుతుంది? అస్సలు ఇలా జరగనివ్వను కదా అని చెప్పి బుజ్జి అనుకుంటూ ఉంటాడు. ఇంకా అక్కడ ఉన్న గౌతమ్ అయితే ఆ ఏర్పాట్లు చేసి మైసమ్మతో ఇలా అంటూ ఉంటాడు. ఎలాగైనా సరే రేపు బర్త్డే అయిపోయిన వెంటనే నా కూతుర్ని తీసుకొని నేను ఈ ఊరు వదిలి వెళ్ళిపోతాను, నా చిట్టి తల్లి నేను కలిసే వెళ్ళిపోతామని చెప్పి అంటాడు. అది వినగానే బుజ్జి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక గౌతమ్ అయితే ఇలా అంటూ ఉంటాడు, నా చిట్టి తల్లితోనే నేను రేపు కదిలేది, రేపు నేను ఖచ్చితంగా నా కూతుర్ని తీసుకొని వెళ్ళిపోతానని చెప్పి అంటూ ఉంటాడు. అది వినగానే అక్కడ ఉన్న బుజ్జి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక దాంతో అక్కడ ఉన్న మైసమ్మ అయితే అలా చూస్తూ ఉంటుంది. ఇక బుజ్జి ఎలాగైనా సరే ఈ విషయం అర్జెంటుగా నాన్నకు చెప్పాలని చెప్పి పరిగెత్తుకుంటూ అక్కడికైతే వెళ్తూ ఉంటాడు. If you like this video please like, share and subscribe friends. Thanks for watching.